హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. కుంభరాశి జాతకులు భూమండలంలో ఎక్కడ ఉన్నా ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే అతి రహస్యంగా ఒంటరిగా మాత్రమే ఈ వీడియో చూడండి. కుంభరాశి జాతకుల గురించి ఎవ్వరికీ తెలియని 10 గుండె పగిలే నిజాలు. ఏ సమయంలో వీరు ఏ విధంగా ప్రవర్తిస్తారు, వీరి యొక్క స్వభావం, ఆలోచనలు ఏ విధంగా ఉంటాయో, జన్మతః వీరికి సంక్రమించిన లక్షణాలు ఏమిటో, వీరి గురించి ఎవ్వరికీ తెలియని ఆ గుండె పగిలే నిజాలు ఏమిటో ఇప్పుడు మనము ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అందుకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. కుంభరాశి రాశి చక్రంలో ఇది 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పూర్వభాద్ర నక్షత్రము 1, 2, 3, 4 పాదముల కింద జన్మించిన వ్యక్తులు కుంభరాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శని భగవానుడు. కుంభరాశి ఈ రాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జల కుంభమును ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నముగా శాస్త్రాల్లో చెప్పడం జరిగింది. జల కుంభమును ధరించిన మానవుడు అనగా ఒక వ్యక్తి ఒక కుండను మోస్తూ ఉంటాడు. ఈ రాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైన శరీరము, గుండ్రని ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సు ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపము, ఎప్పుడూ సంతోషంగా ఉల్లాసంగా బయట వారికి కనిపిస్తారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. ఆలోచనలు సఫలీకృతం చేసుకోవడానికి మీ యొక్క ప్రయత్నం కూడా మీరు అస్సలు పట్టు వదలని విక్రమార్కుల్లాగా ప్రయత్నిస్తూ ఉంటారు. మీ యొక్క పట్టుదల ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. కార్యదీక్ష ఉంటుంది, దక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్య సాధన చేస్తారు. వీళ్ళకి అతీంద్రియ విద్యపై ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. వీరు ఏ చిన్న పని చేసినా కూడా మనస్ఫూర్తిగా చేస్తారో, ఎలాంటి ఆశ లేకుండా పనులు పూర్తి చేస్తారో. తమ ఆలోచనలు ఎవ్వరికీ అస్సలు తెలియనివ్వరు, బయట పెట్టరు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా ఎవ్వరికీ తెలియనివ్వరు. ఎప్పుడూ కూడా వీరు గుంభనంగా ఉంటారు. కుంభరాశి వారు సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అన్నా కూడా త్వరిత గతిన నొచ్చుకుంటారో. ఏ చిన్న మాట అయినా వీరి మనసును త్వరిత గతిన తొలిచేస్తుంది. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోరు. ఏ నిర్ణయం తీసుకోవాలని ఊగిసలాడుతూ ఉంటారో. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం ఉంది. ఈ రాశిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటి వారిని ఇట్టే ఆకర్షిస్తారు.
మంచి ఎత్తుతో తెల్లని రంగులో చూడగానే ఇట్టే ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతము. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం ద్వారా ఈ రాశి వారిని అందరూ ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన వల్ల వీరికి శత్రువులు తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం ఉంటుంది. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా ఉంటుంది. ఫలితంగా అనవసరపు చిక్కుల్లో, సమస్యల్లో త్వరితగతిన చిక్కుకుంటారు. ఈ రాశి వాయుతత్వ రాశి. ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడూ కూడా కార్యరూపం దాలుస్తాయి వీరికే తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం ఈ యొక్క రాశి జాతకులకు ఇష్టము. ఇలా అనేక మందిని కలుసుకుంటారు. కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఎక్కువగా ఆసక్తి కనబరుస్తారు. నూతన ప్రదేశాలు దర్శించుట వీళ్ళకి చాలా ఇష్టము. ఎక్కువగా కష్టించి పని చేయుట కూడా ఇష్టము. కుంభరాశి వారికి ప్రేమ తత్వము ఎక్కువ అని చెప్పొచ్చు. వీరి యొక్క ప్రేమను వ్యక్తీకరణ మాత్రం చెయ్యలేరు. వీరి ప్రేమను ఎదుటి వారికి ఎలా వ్యక్తీకరించాలో కూడా వీరికి తెలియదు. ప్రపంచం ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎలాంటి ఆపేక్ష ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధపడిపోతారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పిందే వేదమన్నట్లు భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్లు అన్న చందాన ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం వలన ఎదుటి వారు చెప్పే సత్యాన్ని వీరు గుర్తించలేరు. వీరు వారిని పట్టించుకోరు. ఎక్కడికి వెళ్లినా తమ పంధాను మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తనకంటూ కొన్ని కట్టుబాట్లను ఏర్పరచుకుంటారు. తమపై ఆధిపత్య ధోరణిని వీరు అస్సలు సహించరు. తమ వలన అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా అస్సలు వెనకడరు. కొన్ని సందర్భాల్లో కుంభరాశి వారు అతిగా ప్రవర్తించే వారని చెప్పొచ్చు. ఈ రాశి వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువ. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్త వారు ఎంతమంది పరిచయమైనా తమ బంధువులను, స్నేహితులను వీరు అస్సలు మరువరు. అలాగే ఇంటి భోజనం అంటే ఈ రాశి వారికి చాలా ప్రీతి. తమ అలవాట్లు మార్చుకుని నూతన విజయాల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలము క్రమశిక్షణతో నిలువని పరిస్థితులు వీరికి ఎదురవుతాయి. వీళ్లల్లో ఉన్న ఆవేశము ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే పరిస్థితి వీరికి ఇబ్బందులు కలగచేస్తుంది. తమ బాధను ఎప్పటికీ ఎవ్వరికీ పంచుకోరు. తమలోనే తాము కుళ్ళి కుళ్ళి బాధపడుతూ ఉంటారు. ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పడం వల్ల వీరికి విరోధాలు వస్తాయి. ఈ మనస్తత్వం వదిలితే వీరికి మంచిది. తగాదాలకు, మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు.
ఇతరులకు హామీ ఉండి వీరు చిక్కులు కొని తెచ్చుకుంటారు. కుంభరాశి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ల వ్యాధులు వీరికి ఆరోగ్యమును కలిగిస్తాయి. వీరికి అనారోగ్యాన్ని కలిగిస్తాయి. అలాగే ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారికి ధన సంపాదన నేర్పు ఉంటుంది. సామాన్య ఎత్తు కలిగి బలహీనంగా కనిపించినప్పటికీ ఆకర్షణీయంగా ఉంటారు. మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. శతభిష నక్షత్రంలో జన్మించిన వారు తమ గుణాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులకు అనుగుణంగా తమను తాము మార్చుకునే గుణం కలిగి ఉంటారు. వీరికి మొండితనం ఎక్కువ. తమకు తాము తెలివితేటలు కలవారని వీళ్లు భావిస్తూ ఉంటారు. పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పొడవుగా బలిష్టమైన దేహాన్ని కలిగి ఉంటారు. వెడల్పైన ముఖము, పెద్ద పెద్ద దంతాలు కలిగి ఉంటారు. కోపం ఎక్కువగా ఉంటుంది. వీరికి స్వేచ్ఛా జీవితంపై ఆసక్తి ఉంటుంది. ఎక్కువగా నిజాయితీగా ఉండడానికి ప్రయత్నిస్తారు. అన్యాయాన్ని వీలైనంత వరకు ప్రకటిస్తారు. గాలిలో మేడలు కట్టే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి జాతకులు రాజరాజేశ్వరి అష్టకం చదవండి. లక్ష్మీ గణపతిని తెల్లని పువ్వులతో పూజించండి. అలాగే జమ్మి చెట్టును, అరటి చెట్టును, మామిడి చెట్టును ఈ యొక్క మొక్కలు దేవాలయాల్లో నాటే ప్రయత్నం చేస్తే గనక శత్రు బాధలు, ఈతి బాధలు తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, చూసారు కదా కుంభరాశి వారి గురించి ఎవరికీ తెలియని గుండె పగిలే 10 నిజాలు ఇవే. అలాగే వీరు ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తారో, వీరి యొక్క తత్వము జన్మతః ఏ విధంగా ఉంటుందో, ఎటువంటి లక్షణాలు కలిగి ఉంటారో వీరు. ఫ్రెండ్స్, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.